నీటిని పొదుపుగా వాడుతూనే పంట దిగుబడి పెంచాలనే బృహత్ సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కృషి సంచాయ్ యోజన్ సత్ఫలితాలనిస్తుంది. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా బిందు సేద్యంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఉద్యాన శాఖ ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. Jagitial జిల్లాలో కొనసాగుతున్న డ్రిప్ ఇరిగేషన్ విధానంపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రధానమంత్రి కృషి సంచాయ్ యోజన, కృషి వికాస్ యోజన పథకాలపై Jagitial జిల్లాలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీటిని పొదుపుగా వినియోగిస్తూ పంట దిగుబడి పెంచే విధంగా రైతులకు క్షేత్రస్థాయిలో అవగాహన కల్పిస్తున్నారు. ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో జిల్లాలోని లక్ష్మీపూర్ గ్రామంలో డ్రిప్ ఇరిగేషన్ వల్ల కలిగే ప్రయోజనాలు వివరించారు. 2016 నుంచి ఇప్పటి వరకు 84 కోట్ల విలువైన 9879 డ్రిప్ రైతులకు అందించారు. వీటి ద్వారా 26,068 ఎకరాలకు డ్రిప్ ద్వారా సాగునీరు అందుతుంది. దీనికోసం కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% వాటా సబ్సిడీ ఇస్తుంది. డ్రిప్ ద్వారా పండ్ల తోటలు, కూరగాయల సాగుతో పాటు మొక్కజొన్న, ఆయిల్ పామ్ తోటలు పెంచుతున్నారు. ఒక్క చుక్కతో ఎక్కువ పంట అనే లక్ష్యంతో రూపొందించిన ఈ పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సబ్సిడీ ఎంతో ఉపయోగకరంగా ఉందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీని ద్వారా నీటి వృధాను అరికట్టడే కాకుండా ఎరువుల పిచికారీ కూడా సులభతరం అవుతుందని రైతులు పేర్కొన్నారు.
ఇది మన మొక్కజొన్న అవి వేసేవాడిని. ఇప్పుడు కూరగాయల పంట సైడ్ వచ్చి డ్రిప్పు, మల్చింగ్ కవరు ఇవన్నీ యూజ్ చేసుకుంటూ మేము కూరగాయల సైడు బీర, కాకర, సోర పండించుకుంటున్నాము. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మాకు నీటి వినియోగం కూడా తక్కువ వాటర్ తోటి ఎక్కువ పంట తీసుకోవడం సాధ్యమవుతుంది.
ప్రధానంగా ఎస్సీ ఎస్టీ రైతులకు 100% సబ్సిడీ మరియు బీసీలకు 90%, ఇతరులకు 5 ఎకరాల లోపు ఉంటే 90%, 5 ఎకరాల పైన ఉంటే 80% సబ్సిడీ అందిస్తున్నారు. సాధారణంగా ఒకసారి డ్రిప్కు సబ్సిడీ తీసుకుంటే మళ్లీ 7 సంవత్సరాల వరకు సబ్సిడీ రాదు. అయితే కొత్తగా ఆయిల్ పామ్ తోటలు పెట్టాలనుకునే రైతులను ప్రోత్సహించడానికి మాత్రం రెండోసారి కూడా సబ్సిడీ ఇస్తున్నారు. ఉద్యాన శాఖ అధికారి శ్యాంప్రసాద్ మాట్లాడుతూ సూక్ష్మ నీటిపారుదలను ప్రోత్సహించి నీటి వృధాను తగ్గించడమే లక్ష్యంగా డ్రిప్ ఇరిగేషన్ ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. Jagitial జిల్లాలో ఇప్పటివరకు దాదాపు 10,000 మంది రైతులకు డ్రిప్పులను సబ్సిడీపై ఇచ్చామన్నారు. డ్రిప్ ఇరిగేషన్ ప్రోత్సహించేందుకు రైతులకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. మొక్కలకు అధిక నీరు ఇవ్వడం వల్ల తెగుళ్లు వచ్చే అవకాశం ఉందని, తద్వారా రైతులకు నష్టం జరుగుతుందని, డ్రిప్ ద్వారా ఎంత అవసరం ఉందో అంతే నీటిని మొక్కలు పీల్చుకుంటాయని చెప్పారు.
Drip irrigation and sprinkler irrigation రైతులకు సబ్సిడీలో ఇస్తున్నాము. జనరల్ ఫార్మర్స్కి 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళకి 80% సబ్సిడీ, 5 ఎకరాల బిలో ఉన్న వాళ్ళకి 90% సబ్సిడీ, అలాగే ఎస్సీ ఎస్టీ రైతులకి 100% సబ్సిడీలో డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాము. పండ్ల తోటలకు, ఇతర పంటలకు, అలాగే ఆయిల్ పామ్కి సంబంధించి ఫార్మర్స్ని 10,000 మంది రైతులను కవర్ చేయడం జరిగింది. రైతులకు అవగాహన కల్పించేది మేము డ్రిప్ ఇరిగేషన్ యూటిలైజ్ చేసుకోండి అని. ఇప్పుడు చాలామందికి అవగాహన వచ్చింది.
భవిష్యత్ నీటి అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ బిందు సేద్యాన్ని ప్రోత్సహిస్తే నీటి వృధాను అరికట్టవచ్చు. తద్వారా రైతాంగంతో పాటు మానవాళికి మేలు చేసిన వారమవుతాం. Bureau report, Doordarshan news.